నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. తెలంగాణ మెడికల్ కౌన్సిల్ కొన్ని మెడికల్ క్లినిక్స్ పైన రైడ్ చేసింది. కారణం ఏంటో తెలుసా? కొంతమంది అన్క్వాలిఫైడ్ వ్యక్తులు శంషాబాదు, షాద్నగర్లలో మెడికల్ క్లినిక్స్ రన్ చేస్తున్నారని, వాళ్ళు ఈవెన్ పదో క్లాస్ కూడా పాస్ అవ్వలేదని, కొంతమంది స్కూల్ డ్రాప్అవుట్స్ కూడా అని, వీళ్ళందరూ డాక్టర్లని అబద్ధాలు చెప్పుకుంటూ mbbs పాస్ అయ్యామా అని చెప్పుకుంటూ అలోపతిక్ మెడిసిన్ ప్రాక్టీస్ చేస్తున్నారని తెలంగాణ మెడికల్ కౌన్సిల్ ఇట్లా రైడ్ చేస్తూ ఆవేదన వ్యక్తం చేసింది. రైడ్ చేసే టైంలో ఈ విషయాలన్నీ బయటపడ్డాయని చాలా ఆశ్చర్యకరంగా ఉంది. మెడికల్ కౌన్సిల్ వాళ్ళు చాలా అంటే చాలా ఆవేదనతో, బాధతో వ్యక్తం చేశారు. Not ఈవెన్ టెన్త్ class pass అవ్వని వాడు ఇట్లా మెడిసిన్ చేసి ప్రాక్టీస్ చేస్తున్నానని అబద్ధాలు ఆడి ఇట్లాంటి క్లినిక్ రన్ చేయడం ఏంటి? ప్రజల ప్రాణాలతో చెలగాటాలు ఆడుతున్నారు. ఇటువంటివి ఫ్యూచర్లో ఇంకా జరగడానికి వీల్లేదు అని ఆవేదన వ్యక్తం చేశారు. కరెక్టే మరి. వీళ్ళు టెన్త్ కూడా పాస్ అయిన వాళ్ళు mbbs అని చెప్పి తప్పుడు వాగ్దానాలతో ఇట్లాంటి మెడికల్ క్లినిక్ రన్ చేస్తే ప్రజల ఆరోగ్యాలతో ఆడుకున్నట్టు కాదా అని అందరూ ముక్కు మీద వేలేసుకుని వాపోయారు. Thank you.